సో మా దగ్గరికి చాలామంది వణుకుతో వస్తున్నారు. వణుకు, వణుకు, చేతుల్లో వణుకు, Tremors. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో ఎసెన్షియల్ Tremors అంటారు. ఎసెన్షియల్ Tremors అంటే ముఖ్యంగా జన్యుపరంగా వస్తాయి ఇవి. అంటే తండ్రికో, మదర్కో, లేకపోతే మేనమామకో ఎవరికో ఒకరికి ఉంటాయి. మనకి ఓ 40-50 సంవత్సరాలు దాటిన తర్వాత స్లోగా వణుకు రావడము, రాస్తుంటే వణుకు రావడము, వస్తువులు పట్టుకుంటే వణుకు రావడం స్లోగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఎసెన్షియల్ ట్రెమర్ అంటారు. ఈ ఎసెన్షియల్ ట్రెమర్ అనేది ఆనువంశికంగా అంటే జన్యుపరంగా వచ్చేటువంటిది. దీనికి మన లైఫ్ లాంగవిటీకి అంటే మన జీవన కాలానికి ఎలాంటి సంబంధం లేదు. వణుకుతూ ఉండొచ్చు కానీ అన్నీ నార్మల్గానే ఉంటాయి. ఎప్పుడైనా మనం యాంగ్జైటీకి లోనైతే, టెన్షన్ పడితే, ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళాం, అక్కడ ఓ ప్లేట్ పట్టుకొని తినాలి, నలుగురు నా వణుకు చూస్తారేమో అనే భయంతో వణుకు ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఈ వణుకుకి భయపడకూడదు. ఇది సింపుల్ వణుకు, దీనికి సింపుల్ టాబ్లెట్స్ వాడితే చాలా వరకు బెటర్ అవుతారు.